Vijayawada ఇంకా ముంపులోనే ఉంది. ఎటు చూసినా వరద కనిపిస్తుంది. కొన్ని కాలనీల్లో అక్కడి ప్రజలు ఆహారం కోసం ఎదురు చూస్తున్నారు. దీంతో హెలికాప్టర్లు, డ్రోన్లతో రంగంలోకి దిగింది ప్రభుత్వం. బాధితులకు ఆహారం పంపిణీ చేస్తోంది. తెల్లవారుజాము నుంచే వారికి ఆహారం పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేసింది. బోట్లు, పడవలు వెళ్లలేని ప్రాంతాలు ఉన్నాయి. పూర్తిగా వరద నీరు మోకాల లోతు కాదు, మెడ వరకు ఉన్న ప్రాంతాలున్నాయి. అలాంటి ప్లేసెస్ కి హెలికాప్టర్లతో ఆహారాన్ని పంపిణీ చేసేందుకు సిద్ధమైంది. సహాయక చర్యల్లో 9 హెలికాప్టర్లు పాల్గొంటున్నాయి. 100 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్లో పాల్గొన్నాయి. 9 హెలికాప్టర్లతో నేవీ టీంలు సిద్ధమయ్యాయి. పదుల సంఖ్యలో ఎన్డీఆర్ఎఫ్ టీంలు పాల్గొన్నాయి. అన్ని స్థాయిల్లో కూడా వరద బాధితుల్ని ఆదుకునేందుకు నిరంతరంగా పనులు జరుగుతూనే ఉన్నాయి. ఇవాళ తెల్లవారుజాము నుంచే హెలికాప్టర్స్ ని రంగంలోకి దించారు. డాబాలపై ఉన్న వాళ్ళని గుర్తించి అక్కడికి ఫుడ్ ప్యాకెట్లు జారవిడుస్తున్నారు. బోట్ల ద్వారా ప్రయత్నం చేసిన నిన్నటికి చివరి చివరి కాలనీస్ లో ఉన్న బాధితులకి ఆహారం అందలేదు. దీంతో ఆయా చోట్లకి ఇప్పుడు హెలికాప్టర్స్ ని పంపించి వారికి నీళ్లు, ఆహారం అందిస్తున్నారు. రోజులుగా నీళ్లు, ఆహారం లేక ఇబ్బందులు పడ్డ పలువురు బాధితులకి ఈ రోజు సాయం అందింది. చివరి ప్రాంత ప్రజలకు కూడా పూర్తి స్థాయిలో సాయం అందే విధంగా ప్రణాళిక ప్రకారం ముందుకు వెళుతుంది ప్రభుత్వ యంత్రాంగం.
చెప్పు చంద్రబాబు చెప్పు, 30 మంది చచ్చిపోయారు.
హెలికాప్టర్స్ రంగంలోకి దిగాయి. మనం చూస్తూ ఉన్నాము. ఆహారాన్ని పంపిణీ చేసేందుకు వాటిని ఉపయోగిస్తున్నారు. 9 హెలికాప్టర్స్ తెల్లవారుజాము నుంచే రంగంలోకి దిగి వాళ్ళకి ఆహారం పంపిణీ చేసేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. అక్కడ పూర్తిగా కొన్ని కాలనీలు వరద స్థాయి చాలా ఎక్కువగా ఉంది. మొదటి అంతస్తు వరకు కూడా నీరు చేరుకున్న ప్రాంతాల్లోకి కొన్ని చోట్ల బోట్లు కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో డ్రోన్లని, హెలికాప్టర్స్ ని వినియోగిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. మరోచోట ఆ వరద ప్రాంతాల్లో చిక్కుకున్న ప్రజల్ని ఇళ్ల నుంచి బయటకు తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఆహార పంపిణీ కొనసాగుతూ ఉంది. పాల ప్యాకెట్ల సరఫరా చేస్తున్నారు. సాయం కోసం క్యూలు కట్టారు, ఎదురు చూస్తున్నారు. ఆ క్యూలు మనం చూస్తున్నాము. ఇక బోట్లలో కూడా ఆహారాన్ని పంపిణీ చేస్తున్న దృశ్యాలు మరోవైపు చూస్తున్నాం.
లైన్గా.